మనస్సు అంతర్ముఖం చేస్తేనే అప్పుడు భగవంతుని, మన మనస్సు ఎంత సూక్ష్మమైతే భగవంతుణ్ణి తొందరగా కనుక్కోగలుగుతాం. ఆ లోపల అంతర్ముఖమైన జ్ఞానంతో భగవంతుణ్ణి కనుక్కున్న తర్వాత బాహ్యంగా ఎక్కడ చూసినా అదే పరమాత్మ అనే దృఢ నిశ్చయం కలుగుతుంది. అప్పుడే మనకు సంశయ నివృత్తి కలుగుతుంది. సంశయాలు ఎప్పుడైతే నివృత్తి అయ్యాయో అంత శాంతే ఉంటుంది, పరమశాంతి. అందుకనే అంటారు బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుంతం నమామి, సద్గురుంతం నమామి. బ్రహ్మానందం ఎప్పుడు కలుగుతుందంటే అంతర్ముఖంగా ఆ పరమాత్మని అనుభవించినప్పుడు బ్రహ్మానందం కలుగుతుంది, పరమ సుఖం అవుతుంది. ఆ ఆనందము ఆనందంలోనే రమిస్తూ ఉంటాము. ఎక్కడ చూసినా పరమాత్మే, ఆ బయలే బట్ట బయలే, ఈ బయలే పరమాత్మ అనే దృఢ నిశ్చయం కలుగుతుంది. అందుకనే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి, అంతరంగమందు ఆ జ్ఞానమూర్తిని దర్శించినప్పుడు పరమ సుఖదం అవుతుంది. సుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం. ఈ రెండుటికి అంటే సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, మోహాలు, ఈ కామ కోరికలు, ఇవన్నీ అరిషడ్ వర్గాలు రెండు రెండు ఉంటాయి ప్రపంచంలో. ప్రతి సుఖ దుఃఖాలు, ద్వంద్వ మోహాలు ఉంటాయి. ఇవన్నిటిని జయించినప్పుడే ద్వంద్వాతీతం గగన సదృశం. గగనం అంటే ఆకాశం, ఆకాశం ఎక్కడో పైన లేదు, ఇదే ఆకాశము. ఈ ఆకాశంలో ఈ ఖాళీలోనే అసలైన ఖాళీ బట్టబయలుంది. అంటే ఈ సూక్ష్మంలోనే సూక్ష్మం ఉంది. ఈ ఖాళీలోనే, ఈ ఆకాశము శూన్యం కదా, ఈ ఆకాశం ఖాళీ కదా, ఆ ఖాళీలోనే నిజమైన ఖాళీ ఆకాశానికి కావలుంది. ఏమంటారు దాన్ని? గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం, ఏకమై వెలుగుతుంది, నిత్యమై ఉంటుంది, ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం. అందుకనే అలాంటి పరమాత్మని దర్శించుకొని ఉన్నది ఏకమే అయి ఉన్నది, అచలమై ఉన్నది, ఆ అచలమే అంతటా ఉన్నది, ఈ చలించేదానికి ఆధారమే చలించనిది ఒకటి ఉన్నది, అదే మొత్తం ఉన్నది. దాన్ని ఎప్పుడు దర్శిస్తూనే ఉండాలి. ఈ నిత్యం అనుక్షణము క్షణ క్షణము భగవంతుణ్ణి ఆస్వాదిస్తూనే ఉండాలి. అప్పుడు అట్లా ఆస్వాదిస్తూ ఉంటేనే పరమ సుఖదం, పరమ శాంతి లేదా దుఃఖానికి హేతు అవుతాం. కాబట్టి నిత్యం పరమ సుఖంగా పరమానందంతో ఆనందభరితమై ఉండాలని ఆకాంక్షిస్తూ మీ సోదరి గాయత్రి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ రూప.